హలో అండి, నేనే ఇక్కడ తిప్పలు పడుతున్నానని నా కోసం మా ఈరమ్మ నంద్యాల నుంచి వచ్చేసింది. ఒక్కదాన్ని ఉన్నానని హాస్పిటల్లో. వచ్చినావు కదా నాన్న, వచ్చింది పాపం. పాపం అది కూడా ఎండకు తిరుగుతుంది మధ్యాహ్నం నుంచి వచ్చి. నాకైతే దీన్ని బట్టి ఒకటి అర్థమైందండి, బాగా తాగుతారు, బాగా ఎంజాయ్ చేస్తారు వయసులో ఉన్నప్పుడు. తాగడము, సిగరెట్లు తాగడము, మందు తాగడము, ఇష్టం వచ్చినట్టు ఎంజాయ్ చేస్తారు.
వాళ్ళు మంచాన పడుకుంటారు. వాళ్ళు మంచాల పడుకుంటారు అది హాస్పిటల్లో.
వాళ్ళేమో మంచాలు పడుకుంటారు వచ్చి హాస్పిటల్లో అండి.
మనం తిరగాలి కుక్కలే.
మేము పడే బాధ భగవంతుడికి ఎరుక. వాళ్ళు తిని తాగి ఎంజాయ్ చేసినప్పుడు వాళ్ళకి చాలా బాగానే ఉంటుంది. కానీ వాళ్ళ నుంచి ఇప్పుడు మేము పడే కష్టము మామూలుగా లేదండి. నా కాలుకైతే ఏకంగా బొబ్బలే పోయినాయి. చెప్పులు కూడా తీసేసి నడుస్తున్నాను. ఇగో చూడండి, ఇద్దండి బొబ్బలు, పాదాలకు బొబ్బలు కూడా వెళ్ళిపోయినాయి. నడిచి నడిచి రెండు కాళ్ళు బొబ్బలు పోయినాయి. లాస్ట్ చెప్పులు కూడా వదిలేసి పక్కన పడేసి నడుస్తున్నాను. ఇంకా హీమ వచ్చింది. ఈమె ఒకరోజు కష్టపడి ఈమె వెళ్తుంది.